Hello friends, ఇది నేను హార్వెస్ట్ చేసిన pasupu అండి. అంటే నేను మార్చిలో హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు దాదాపు మనకి నాలుగు నెలలు అయింది. ఇప్పుడు నేను దీన్ని పౌడర్గా తయారు చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను, ప్రాసెస్ ఏంటి అనేది ఇవాళ వీడియో అండి. నమస్తే, నేను Vani. Welcome back to our gardening channel gardening with Vani. Harvest చేసిన వాటిల్లో కొన్ని పక్కకు పెట్టేశానండి. మళ్ళీ నెక్స్ట్ సీజన్కి మనకు pasupu అవసరం కదా, కొన్ని అయితే అప్పుడే ఆల్రెడీ నాటేశాను. మిగతా వాటిని నేను పొడి ఎలా చేస్తున్నాను, వంటకైతే అవసరం కాబట్టి వంటకి యూజ్ చేసుకునే దానికి దాని ప్రాసెస్ ఏంటి అనేది ఇవాళ వీడియో అండి. బాగా నీళ్ళల్లో కడిగేసిన తర్వాత ఇలా కొన్ని నీళ్ళల్లో వేసేసి ఉడికిచ్చేస్తున్నాను. అది ఎలా మనం బాయిల్ చేయాలి అంటే, మనం ఏదైనా ఇలా ఫోర్క్తో ఇలా అన్నప్పుడు అది ఇలా గుచ్చుకుంటే చాలన్నమాట, బాయిల్ అయిపోయినట్లే. సో మనం ఈ మాత్రం బాయిల్ చేసుకుంటే చాలు, మరీ ఎక్కువ బాయిల్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత బాగా వాటర్ చల్లారే వరకు అలాగే స్టవ్ పైన పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, pasupu కలర్ ఎంత మంచిగా వచ్చింది కదా. సో ఈ వాటర్ని కూడా నేను యూజ్ చేస్తున్నానండి. మన గార్డెనర్స్కి అన్ని యూజ్ అనమాట. ఈ వాటర్ మనము మన ప్లాంట్స్కి వేసామనుకోండి, మంచి పెస్టిసైడ్గా మన ప్లాంట్స్కి యూజ్ అవుతుంది. సో ఈ వాటర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది కొద్దిగా ఆరిన తర్వాత ఒక రాయి తీసుకొని బాగా దంచేసి కూడా ఆరబెట్టచ్చు, లేకపోతే మనం తురిమేసి కూడా మనము యూజ్ చేయొచ్చండి. నేనైతే తురమాలనుకుంటున్నాను, ఎందుకంటే మిక్సీలో నేనే గ్రైండ్ చేస్తాను కాబట్టి తురిమేస్తే చాలా ఈజీగా మనకు గ్రైండ్ అయిపోతుంది. ఒకవేళ మీరు తురమలేరు అనుకున్నప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేయొచ్చు, లేకపోతే రాయితో దంచేసి ఎండబెట్టేసి మిల్లుకైనా ఇవ్వచ్చు. నేను తురిమేదానికి కింద అంతా ప్లాస్టిక్ పేపర్ని వేసుకున్నాను. ఒకవేళ మనం వేసుకోకపోతే కింద అంతా మన మార్బల్స్ అంతా ఎల్లో అయిపోయి డ్యామేజ్ అయిపోతాయి కాబట్టి కింద ప్లాస్టిక్ కవర్ వేసుకొని ఇలా తురిమేసుకోండి. చాలా ఈజీగా ఇలా అంటుంటే ఈజీగా అయిపోతుంది వర్క్. ఒక రెండు మూడు రోజులు మనం ఎండకు పెడితే చాలండి, ఈజీగా మనం మిక్సీలో బాగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా బాగా ఎండకు పెట్టేశానండి. చిన్న చిన్న కవర్ల పైన ప్లేట్ల పైన పెట్టేశాను. ఒక టూ త్రీ డేస్ ఇలా పెట్టేస్తే బాగా అయిపోతుంది. అప్పుడు మిక్సీలో వేస్తే సరిపోతుంది. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అని చెప్పి ఆశిస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Wish you a happy gardening. Thank you.